Welcome to our channel the study of history. నేను మీ రవిచంద్ర, హిస్టరీ ఫ్యాకల్టీ. లాస్ట్ క్లాస్తో మనం సింధులోయ నాగరికత చాప్టర్ని పూర్తి చేసాం. ఈ క్లాస్లో మనం భారతదేశపు రెండవ నాగరికత అయిన ఆర్య నాగరికత గురించి తెలుసుకుందాం. ఈరోజు క్లాస్లోకి వెళ్లే ముందు ముందుగా మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్న వారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు మరింత ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా హిస్టరీ కంటెంట్ నుంచి వచ్చే అన్ని బిట్స్ని కూడా అనమాట, అన్ని చాప్టర్స్ని మేము ఈ యొక్క ఛానల్లో మీకు పూర్తిగా కవర్ చేస్తాం. భారతదేశంలో రెండవ నాగరికత ఆర్య నాగరికత. ఈ ఆర్య నాగరికత యొక్క కాలం ఈ ఆర్య నాగరికత యొక్క కాలం క్రీస్తుకు పూర్వం పదిహేను వందల సంవత్సరం నుంచి ఆరు వందల సంవత్సరం వరకు. అయితే ఈ యొక్క ఇది భారతదేశంలో రెండో నాగరికతగా చెప్పుకొనక పూర్వము పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం వరకు భారతదేశంలో మొట్టమొదటి నాగరికత ఆర్య నాగరికత అని చెప్పేసి చరిత్రకారులు అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా భారతదేశ చరిత్ర పుస్తకాలన్నీ కూడాను ఆ విధంగానే ఉండేవి. కానీ ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో సింధులోయ నాగరికత తవ్వకాల్లో బయలుపడిన తర్వాత, ఆ నాగరికత బయలుపడిన తర్వాత దాన్ని మొట్టమొదటి నాగరికతగా, ఈ యొక్క ఆర్య నాగరికతని భారతదేశపు రెండవ నాగరికతగా అభివర్ణించారు. అయితే ఈ యొక్క నాగరికత వీళ్ళు ఆర్యులు అనేవారు అనమాట ఏంటి అంటే ఏ ప్రాంతానికి చెందినవారు అంటే సప్త సింధు ప్రాంతానికి చెందినవారు. అంటే వీళ్ళు సప్త సింధు ప్రాంతంలో నివసించారనమాట. అంటే ఈ సప్త సింధు ప్రాంతం గురించి మనం తర్వాత డిస్కస్ చేసుకుందాము. అయితే వీళ్ళు భారతీయుల కాదా, వీళ్ళు స్వదేశీయుల విదేశీయుల అనే దాని గురించి ఆ తర్వాత తర్వాత అనేక మంది చరిత్రకారులు అనేక అభిప్రాయాలను వెలుబుచ్చారు. కానీ వీళ్ళు మాత్రం అనమాట ఏంటి అంటే వీళ్ళు సప్త సింధు ప్రాంతంలో వీళ్ళు స్థిరపడ్డారు. దాన్నే అనమాట ఏమంటారు అంటే ఆర్యావర్తము అని చెప్పేసి పిలుస్తారు అనమాట. ఆర్యావర్తంలోనే వీళ్ళు స్థిరపడ్డారు. వీళ్ళు నార్డిక్ తెగకు చెందినవారు. వీరు నార్డిక్ తెగకు చెందినవారు అంటే ఆర్యులు. అయితే ఈ యొక్క వేద నాగరికతకి సింధులోయ నాగరికతకి ఉన్న తేడాలు అంటే దీంట్లో ఉండే ప్రత్యేకతలు ఏంటి అని చూసుకున్నట్లయితే ఈ ఆర్యులు మొట్టమొదటిగా ఇనుమును ఉపయోగించారు. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఇనుమును ఉపయోగించారు.
వీళ్ళు మొట్టమొదటిగా ఇనుమును ఉపయోగించారు. అంతేకాకుండా వీళ్ళు భారతదేశంలో మొట్టమొదటిగా సంస్కృత భాషను ప్రవేశపెట్టారనమాట. సంస్కృత భాషను ఫస్ట్ సారిగా మొదటిసారిగా ప్రవేశపెట్టిన వారు ఆర్యులే. అయితే ఈ ఆర్య నాగరికతని మనం రెండుగా విడగ విడగ విభజించుకోవచ్చు. అది ఒకటి ఏంటి అంటే తొలివేద నాగరికత, దాన్ని ఋగ్వేద నాగరికత అంటారు. ఋగ్వేద నాగరికత దీని యొక్క టైం పీరియడ్ ఎంత అంటే క్రీస్తుకు పూర్వం పదిహేను వందల నుంచి వెయ్యో సంవత్సరం వరకు. నెక్స్ట్ తొలివేద కాలం కదా అది, ఇది మలివేద కాలం, మలివేద కాల నాగరికత. దీని యొక్క టైం పీరియడ్ క్రీస్తుకు పూర్వం వెయ్యి నుంచి ఆరు వందల సంవత్సరం వరకు అన్నమాట. అయితే ఈ యొక్క తొలివేద కాలాన్ని, ఈ తొలివేద నాగరికత ఋగ్వేద నాగరికత అన్నాం కదా, భారతదేశంలోని మొట్టమొదటి గ్రామీణ నాగరికత అన్నమాట. ఇదే ఫస్ట్ గ్రామీణ నాగరికత కూడా ఇదే. సింధులోయ నాగరికత అనేది పట్టణ నాగరికత అయితే ఈ యొక్క వేద నాగరికత లేదా ఆర్య నాగరికత అనేది అనమాట ఏంటి అంటే గ్రామీణ నాగరికత. ఈ తొలివేద నాగరికతకే ఆర్య నాగరికత అనడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే భారతదేశానికి మొట్టమొదటిగా వచ్చిన విదేశీయులు, భారత్ భారతదేశానికి మొదటిగా వచ్చిన విదేశీయులు వీళ్ళే. వీళ్ళు భారతదేశంలో సంస్కృత భాషను ప్రవేశపెట్టారు. భారతదేశంలో సంస్కృత భాషకు ప్రవేశపెట్టారు. ఈ సంస్కృత భాషతో సంబంధం ఉన్న భాషలన్నింటినీ కూడా అనమాట ఏంటంటారంటే ఇండో యూరోపియన్ ఇండో యూరోపియన్ భాషా కుటుంబం, ఇండో యూరోపియన్ భాష కుటుంబం అని చెప్పేసి వీళ్ళు పిలుస్తారు. అయితే ఈ యొక్క ఇండో యూరోపియన్ భాషా కుటుంబం గురించి మొట్టమొదటిగా వివరించింది Sir William Jones. Sir William Jones Indo భాష ఇండో యూరోపియన్ భాషా కుటుంబం ఉందనేసి ఒకటి ఈయన వివరించాడు. అయితే ప్రజెంట్ ఆసియాలో అనమాట ఏంటి అంటే ఈ ఇండో యూరోపియన్ భాషా కుటుంబానికి చెందినవి మూడు భాషలు ఉన్నాయి. అవి ఏంటంటే సంస్కృతం సంస్కృతం సెకండ్ పారసీక, మూడు తురక.
వీటిని ఇండో ఇండో యూరోపియన్ భాష కుటుంబంలో ఏషియాలో ఉన్నవన్నమాట. వీటిని ఏంటంటారంటే సెంతూమ్ వర్గం అని చెప్పేసి పిలుస్తారు. సెంతూమ్ వర్గం అని చెప్పేసి పిలుస్తారనమాట. ఈ యొక్క సంస్కృతము, పారసీక, తుర్క భాషలు అనమాట ఏంటంటారంటే సెంతూమ్ వర్గం అని చెప్పేసి పిలుస్తారు. అయితే ఐరోపా భాషలు అనమాట ఏంటంటారంటే ఐరోపా భాషలను కెతూమ్ వర్గం అని పిలుస్తారు. కేతూమ్ వర్గం, ఐరోపా భాషలను కేతుం వర్గం అని పిలుస్తారు. ఈ ఇండో యూరోపియన్ భాషలని ఇండో యూరోపియన్ భాషల్ని ఆర్య భాషలు అనేసి ఆర్య భాషలు అని అన్నది మాక్స్ ముల్లర్. మాక్స్ ముల్లర్ ఈయన ఏమన్నాడంటే ఈ యొక్క ఆర్యన్ అనే పదం భాషను సూచిస్తుంది కానీ జాతిని సూచించ సూచించదు అని చెప్పాడు. ఆర్య అనే పదం, ఆర్యన్ అనే పదం భాషని సూచిస్తుంది కానీ కానీ జాతిని సూచించదు అని చెప్పింది ఎవడు అంటే మాక్స్ ముల్లర్ అన్నమాట. అయితే ఈ ఆర్యులు స్వదేశీయుల విదేశీయుల అనే దాని మీద చరిత్రకారులు అనేక రకాల అభిప్రాయాలు ఉన్నాయి. కానీ వీళ్ళు విదేశీయులు అనడానికి కొన్ని ఆధారాలు అయితే అవి ఉన్నాయన్నమాట. అందులో పశ్చిమ ఆసియాలోని పశ్చిమ ఆసియాలో కప్పడోషియా కప్పడోషియా అంటే ఇక్కడ ఇక్కడ బోగస్ కోయి బోగస్ కోయి శాసనం అన్నమాట. చాలా ఇంపార్టెంట్. బోగస్ కోయి శాసనంలో ఇక్కడ అనమాట ఏంటి అంటే ఆర్య దేవతలైన ఆర్య దేవతలైన ఇంద్ర, నెక్స్ట్ వరుణ, ఇంద్ర, వరుణ, అగ్ని, అశ్విని, ఇంద్ర, వరుణ, అగ్ని, అశ్విని ఈ యొక్క దేవతల పేర్లు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క బోగస్కోయి శాసనం అనేది చాలాసార్లు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పడింది. ఎక్కడ అంటే పశ్చిమాసియాలోని కపడోసియాలోని అనమాట. బోగస్కోయి శాసనంలోనే అంటే ఆర్యులు విదేశీయులు అనడానికి ప్రధానమైన మూలం ఏంటి అంటే ఆ యొక్క కపడోసియా ప్రాంతంలోనే ఇంద్ర, వరుణ, అగ్ని, అశ్విని మొదలగు దేవతల యొక్క పేర్లన్నీ కూడా అనమాట ఈ శాసనంలోనే మొట్టమొదటిగా కనబడ్డాయి. కాబట్టి ఆర్యులు విదేశీయులే అని చెప్పేసి చాలా మంది చరిత్రకారుల యొక్క అభిప్రాయం అనమాట. వీటి ప్రకారము ఆర్యుల యొక్క ఫస్ట్ నివాసం ఏది అంటే పర్షియా. ఆర్యుల యొక్క ఫస్ట్ నివాసం ఏది అంటే పర్షియా. అక్కడి నుంచి వీళ్ళు ఏం చేశారు అంటే ఇరాన్ వచ్చారు. అక్కడి నుంచి వీళ్ళు ఇరాన్కి వచ్చారు. అలా అనడానికి ప్రధానమైన శాసనం అంటే ఆ శాసన ఆధారం ఏది అంటే కేసెట్ శాసనం అనమాట. వీళ్ళు పర్షియా నుంచి ఇరాన్లోకి, ఆర్యులు పర్షియా నుంచి ఇరాన్లోకి వచ్చారని చెప్పడానికి ఆధారమైన శాసనం ఏది అంటే కేసెట్ శాసనం. ఇక్కడ కూడా అనమాట ఏంటి అంటే ఇంద్ర, వరుణ, అగ్ని మొదలగు దేవుళ్ళ యొక్క ఆ ఆధారాలు అనేవి మనకి ఇక్కడ పేర్లు కనిపిస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఇంకేంటంటే ఈ యొక్క ఇరాన్ ఇరాన్ జాతీయుల యొక్క ప్రధానమైన పవిత్రమైన ప్రాచీన గ్రంథం ఏది అంటే జెండా అవెస్తా. ఇది జెండా అవెస్తా అనమాట ఏంటంటే ఇరాన్ లోని అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన గ్రంథం జెండా అవెస్తా. ఇక్కడ ఆర్యదేవుడైన వరుణుడి గురించి, వరుణుడు అంటే వర్షదేవుడు అంటాం కదా, వరుణుని గురించి కూడా అనమాట ఏంటి అంటే ఈ యొక్క జెండా అవెస్తాలోని ప్రస్తావించబడింది. అందుకే అనమాట ఏంటి అంటే వీళ్ళు ఆర్యులు అనేవాళ్ళు అనమాట ఏంటి అంటే విదేశీయులు అనడానికి ఇవి ప్రధానమైన ఆధారాలు. అయితే ఆర్యులు స్వదేశీయుల విదేశీయుల అనే విషయం మీద చరిత్రకారులు రకరకాల అభిప్రాయాలు ఉన్నాయని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా. అందులో స్వదేశీ సిద్ధాంతాన్ని కొంతమంది ప్రతిపాదించారనమాట. ఈ స్వదేశీ సిద్ధాంతాన్ని సంపూర్ణ ఆనంద్ సంపూర్ణ ఆనంద్ అండ్ ఏసి దాస్ వీళ్ళు ఒక స్వదేశీ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. వీరి యొక్క అభిప్రాయం ప్రకారము ఆర్యుల జన్మస్థలం ఆర్యుల యొక్క జన్మస్థలం సప్తసింధు ప్రాంతం. సప్తసింధు ప్రాంతం దీని ఎందుకు అంటే వీళ్ళు సప్తసింధు అని చెప్పేసి పిలిచారు అంటే ఋగ్వేదంలో ఆర్యుల్ని ఋగ్వేదంలో ఆర్యుల్ని సప్తసింధయ ఆర్యుల్ని సప్త సింధయ అని పేర్కొన్నారనమాట. అందుకు వీళ్ళ యొక్క అభిప్రాయం ప్రకారము ఇది స్వదేశీ, వీళ్ళు జన్మస్థలం అనేది సప్తసింధు ప్రాంతం అని చెప్పేసి వీళ్ళు అన్నారు. అయితే ఏసీ దాస్ ఏసీ దాస్ అనమాట ఋగ్వేదిక్ ఇండియా అనే బుక్ను కూడా అనమాట ఈ స్వదేశీ సిద్ధాంతాన్ని బలపరుస్తూ ఏసీ దాస్ ఋగ్వేదిక్ ఇండియా అని చెప్పేసి ఒక బుక్ కూడా అనమాట రాశాడు. నెక్స్ట్ విదేశీ సిద్ధాంతం. విదేశీ సిద్ధాంతం ఈ సిద్ధాంతంలో ఎవరెవరు ఎవరెవరు ఏమి ప్రతిపాదించారంటే ఫస్ట్ దయానంద సరస్వతి. దయానంద సరస్వతి ఆర్యులు అనేవారు ఆర్యులు టిబెట్ ప్రాంతాన్ని నుంచి వచ్చారు, టిబెట్ ప్రాంతం నుంచి వచ్చారు అని చెప్పేసి ఈయన ప్రతిపాదించాడు. ఈయన తన బుక్లోని ఏ బుక్ సత్యార్థ ప్రకాశిక, సత్యార్థ ప్రకాశిక అనే బుక్లో దయానంద సరస్వతి ఆర్యులు టిబెట్ ప్రాంతం నుంచి వచ్చారు అని చెప్పేసి చెప్పాడు అనమాట. నెక్స్ట్ బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారు, ఆర్కిటిక్ ప్రాంతం నుంచి ప్రాంతం నుంచి వచ్చారు అని చెప్పేసి బాలగంగాధర్ తిలక్ ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వలస వచ్చారు అని చెప్పారు. అయితే ఈ యొక్క సిద్ధాంతాన్ని the Arctic home in the Vedas, home in the Vedas అనే బుక్లో ఈయన బాలగంగాధర్ తిలక్ ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వలస వచ్చారని చెప్పారనమాట. ఇంకా next professor Gile, professor Gile and MacDonald వీళ్ళు ప్రొఫెసర్ గైల్ అండ్ మెక్డొనాల్డ్ వీళ్ళు ప్రొఫెసర్ గైల్ అండ్ మెక్డొనాల్డ్ యొక్క అభిప్రాయం ప్రకారము ఆర్యులు అనేవారు ఆస్ట్రో హంగేరీ ప్రాంతం నుంచి వలస వచ్చారు. Next Max Muller, Max Muller అన్నమాట. ఈయన యొక్క అభిప్రాయం ప్రకారము ఆర్యులు మధ్య ఆసియాలోని మధ్య ఆసియాలో యురేషియా అంటే యురేషియా గడ్డి భూములు నుంచి భారతదేశానికి వలస వచ్చారనమాట. అయితే ఈ విధంగా అనమాట ఏంటి అంటే స్వదేశీ సిద్ధాంతము, విదేశీ సిద్ధాంతము, ఆర్యులు స్వదేశీయులు విదేశీయులని ఏదైనా ఒక రకరకాలైన సిద్ధాంతాలని అన్నప్పటికీ కూడా అనమాట దీంట్లో ఏది కరెక్ట్ అనేది ఇతిమిద్దంగా ఎప్పటికీ కూడాను తెలియడం లేదు. ఆర్య అంటే అర్థం ఏంటి అంటే ఉన్నతమైన జన్మను పొందినవారు, ఉన్నతమైన జన్మను పొందిన వారు అని అర్థం. కానీ మొదట్లో ఆర్య అంటే ఏంటి అంటే భాషను మాట్లాడేవారు, అంటే భాషకు సంబంధించింది అనమాట. ఆ రోజుల్లో దాన్ని అట్లానే అనుకుంటారు, ఆ యొక్క భాషను మాట్లాడేవారిని ఆర్యులు అనేవారు. కానీ అసలు ఆర్య అంటే ఏంటి అంటే ఉన్నతమైన జన్మను పొందినవారు. ఆర్యులు మనం వలస వచ్చారని ముందే చెప్పుకున్నాం. అయితే వాళ్ళు వలస వచ్చి ఎక్కడ ఉన్నారు, ఎక్కడ స్థిరపడ్డారు, వాళ్ళ యొక్క భౌగోళిక పరిస్థితులు ఏ విధంగా ఉండేవి అని చూసుకున్నట్లయితే ఆర్య నాగరికత భౌగోళిక పరిస్థితులు వీళ్ళు మనం ముందే చెప్పుకున్నాం, వీళ్ళు సప్తసింధు ప్రాంతంలో నివసించారు అని ముందే మనం చెప్పుకున్నాం కదా. అయితే ఈ సప్తసింధు ప్రాంతం అంటే ఏంటి, అసలు అది ఎక్కడెక్కడ ఉంది అని చూసుకున్నట్లయితే ఫస్ట్ తూర్పున ఆఫ్ఘనిస్తాను, తూర్పు ఆఫ్ఘనిస్తాను, అంతేకాకుండా పంజాబ్, పంజాబ్ అన్నమాట. పంజాబ్ అంటే India and Pakistan, India and Pakistan ఈ రెండు దేశాల్లో ఉండే ప్రాంతంలోను, అంతేకాకుండా ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో కొంత ప్రాంతంలో ఈ యొక్క సప్తసింధు ప్రాంతం అనేది మనకి ఉంది. అయితే సప్తసింధు అంటే ఏంటి అంటే ఫస్ట్ సింధు దాని యొక్క ఉపనదులు, సింధు దాని యొక్క ఉపనదులు అంటే ఏంటి? సింధు, జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్, నెక్స్ట్ సరస్వతి. ఈ మొత్తం ఈ యొక్క మొత్తం సింధు, జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్, సరస్వతి ఈ యొక్క ఏడు నదులు ప్రవహించే ప్రాంతాన్ని అనమాట ఏంటంటారంటే సప్త సింధు ప్రాంతము.
అని చెప్పేసి పిలుస్తారనమాట. ఈ ప్రాంతంలోనే ఆర్యులు నివసించారని చెప్పేయడానికి ఎక్కువ మంది చరిత్రకారుల యొక్క అభిప్రాయం అయితే ఇదేనమాట. అయితే ఈ యొక్క ఋగ్వేదంలో వీటితో పాటు అనమాట ఏంటి అంటే రకరకాల నదులను కూడా అనమాట ప్రస్తావించారనమాట. అయితే ఆ ఋగ్వేదంలో అప్పుడు నదుల యొక్క పేర్లని ఇప్పుడు మనం ఏ విధంగా పిలుస్తున్నాము అనే రకాలుగా, అంటే ఋగ్వేదంలో మనకి ఏం పేరు ఉంది, ఋగ్వేదంలో వాటికి ఏం పేరు ఉంది, కొత్తగా ఏం పేరు అని చూసుకున్నట్లయితే అందులో సింధు ఫస్ట్, సింధువుని ఇప్పుడు ప్రజెంట్ కూడా సింధు అనే పిలుస్తున్నారు. నెక్స్ట్ సతుద్రి, సతుద్రి సట్లెజ్ అంటే ఆ రోజుల్లో ఋగ్వేదంలో సతుద్రి అనే పిలిచేదాన్ని అనమాట ఏంటంటారంటే సట్లెజ్ అని ఇప్పుడు పిలుస్తున్నాం అనమాట. నెక్స్ట్ పరుషిని, పరుషిని పరుషిని అనే దాన్ని అనమాట ఏంటి అంటే రావి, రావి అని పిలుస్తున్నాం. నెక్స్ట్ అసికిని, అసికిని అనే దాన్ని అనమాట ఏంటంటే చీనా, చీనాబ్ అని పిలుస్తున్నాం. నెక్స్ట్ వితస్త, వితస్త అని ఋగ్వేదంలో పిలిచిన దాన్ని ఇప్పుడు జీలం, జీలం అని పిలుస్తున్నారు. నెక్స్ట్ విపస, విపస బియాస్. అంటే ఇక్కడ చూసారా, అంటే సింధు అంటే ఇప్పుడు దాన్ని సింధు అని పిలుస్తున్నాము. నెక్స్ట్ సతుద్రి అనేదాన్ని సట్లెజ్, పరుషిని రావి, అసికిని చీనా, వితస్త అంటే జీలం. నెక్స్ట్ అనమాట ఏంటి అంటే విపస అనేదాన్ని అనమాట ఏంటి అంటే వియాస్ అని పిలుస్తున్నారు. ఋగ్వేదంలో వీటితో పాటు ఇంకా కొన్ని నదులను కూడా అనమాట ప్రస్తావించారు. అందులో ఇప్పుడు అప్పుడు గోమాల్, గోమాల్ నదిని అనమాట ఏంటి అంటే ఇప్పుడు గోమతి అని పిలుస్తున్నాం, గోమతి అని పిలుస్తున్నాం. నెక్స్ట్ ఏంటి అంటే నదీ తామే దేవి తామే, నది తామే దేవి తామే, దీన్ని సరస్వతి అని చెప్పేసి పిలుస్తున్నాం. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే సరస్వతి నది ప్రస్తుతానికి డైరెక్ట్ గా ప్రవహించట్లేదు, ఇది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఆ రోజుల్లో నదీ తామే దేవి తామే అని చెప్పేసి పిలిచేవారు. అది ఆ రోజుల్లో దాని యొక్క ప్రవాహం అనేది ఉండేది. ఇప్పుడైతే కూడా అనమాట ఏంటంటే డైరెక్ట్ గా దాని యొక్క ప్రవాహం అనేది లేదు. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కుగా, కుగా అనమాట. దీనికి ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే ఋగ్వేదంలో ఎక్కువ సార్లు ఋగ్వేదంలో ఎక్కువ సార్లు ప్రస్తావించబడినది ఋగ్వేదంలో ఎక్కువ సార్లు ప్రస్తావించబడిన నది ఏది అంటే కుగా. దీన్ని ఇప్పుడు ఏమంటున్నారంటే కాబూల్ నది అని పిలుస్తున్నారు, కాబూల్ నది అని పిలుస్తున్నారు. నెక్స్ట్ అని క్రుము అనే నదిని ఇప్పుడు ఖుర్రం అని పిలుస్తున్నాం అనమాట. అలా ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ రోజుల్లో అంటే ఋగ్వేదంలో ఈ రకంగా ప్రస్తావించిందని ఆ తర్వాత వాటి పేర్లను అనమాట ఈ విధంగా మనం మార్చుకున్నాము. ఇందులో ఇక్కడికి వచ్చేటప్పటికి అనమాట కుగా, ఋగ్వేదంలో ఎక్కువ సార్లు ప్రస్తావించబడిన నది ఏది అంటే కుగా నది అని చెప్పేసి ఆ రోజుల్లో దాన్ని పిలిచేవారు. ఇప్పుడు దాన్ని కాబూల్ నది అని పిలుస్తున్నాం అనమాట. మా ఈ కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you one and all. జై హింద్.